వైష్ణవి అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అదే రోడ్డు మీద కారులో శంకర్ వస్తాడు. ఇక శంకర్కి వైష్ణవి ఎదురు పడటంతో వెన్నెల అనుకొని కారు ఆపి తన దగ్గరకు వెళ్ళి, ఏయ్ రావే, ఇప్పుడే నిన్ను తీసుకుని వెళ్ళి నా పెద్దమ్మ కాళ్ళ కింద పడేస్తాను అంటూ వైష్ణవి చేయి పట్టుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ అసలు నువ్వెవరు, నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో శంకర్ అయితే నువ్వు ఎన్ని మాట్లాడినా నేను పట్టించుకోను, పద ఇక్కడి నుండి మా పెద్దమ్మ దగ్గరకు తీసుకువెళ్తానంటూ శంకర్ అయితే వైష్ణవి చేయి పట్టుకొని లాగుతాడు. అయినా సరే వైష్ణవి శంకర్ నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. అలా పారిపోతూ ఉండగా శంకర్ అయితే వైష్ణవిని వెంబడిస్తూ తనైతే వెన్నెల అనుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఎలాగైనా సరే నాగమ్మకి అప్పచెప్పాలని శంకర్ అనుకుంటూ ఉంటాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ వెన్నెల అయితే వైష్ణవి అయితే ఒక చెట్టు చాటున దాక్కుని ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ సతమతమవుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ వెన్నెల అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో తననైతే వెనక నుండి కేశవ వచ్చి తన నోటినైతే మూసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఎవరు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న కేశవాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు, ఎందుకు నన్ను ఇలా మూసేస్తున్నారు, అసలు ఎవడ్రా వీడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కేశవ వైష్ణవి నోరు మూసి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా సొంతం కావాలి, వాడికి ఎవరికి కూడా నువ్వు దక్కకూడదు, నీ అందం నీ అపురూపం అన్నీ కూడా నా సొంతమే కావాలి, అందుకే ఇప్పుడు నువ్వు నాతో పాటు రా, నేను నిన్ను తీసుకుని వెళ్ళిపోతాను అంటూ తనైతే వైష్ణవి నోరు మూసేసి అక్కడి నుండి ఎత్తుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న శంకర్ అయితే వైష్ణవి వెన్నెల కనబడక తనైతే కంగారు పడుతూ మొత్తం అంతా కూడా చుట్టుపక్కల వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ వైష్ణవిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.